Praise lord. April ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం రెండవ వచనం. ఆతిథ్యము చేయ మరవకుడి. అవును, ఆతిథ్యము చేసేది మనము మర్చిపోతూ ఉంటున్నాం. ఆతిథ్యము అనగా అపరిచితులైన వారికి మనము ప్రేమ చూపించడం, వారిని ఆప్యాయంగా దగ్గరికి చేర్చుకొని వారి అవసరతలు తీర్చడం, వారిని ప్రేమతో పలకరించడం, స్నేహ సంబంధము కలిగి వారిని దగ్గరికి తీసుకొని వారి అవసరతలు ఏమున్నాయో వారికి సహాయం చేయడం. కొన్నిసార్లు మనం చూసినట్టయితే ఎంతోమంది అపరిచితులు, తెలియని వారికి మనము ఆతిథ్యం చేయడానికి ఇష్టపడం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆతిథ్యము చేయ మరవకుడి. బైబిల్ గ్రంథంలో మనము చూస్తే ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయము అధ్యాయములో ఒకటి నుంచి ఎనిమిది వచనాల వరకు అబ్రహాము ఆతిథ్యం ఇచ్చాడు. అబ్రహాము తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు. వారు దేవదూతలని ఆయన గ్రహించలేకపోయాడు. అబ్రహాము వారు వచ్చినప్పుడు పరిగెత్తుకొని పోయాడు. తన్ను తాను తగ్గించుకొని నమస్కారం చేశాడు. వారిని ఆహ్వానించాడు. వారిని చెట్టు నీడలో కూర్చుండమని ఆహ్వానించి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చాడు. విశ్రాంతి తీసుకోండి అని చెప్పాడు. ఆ తర్వాత వారికి ఆహారం సిద్ధపరిచి ఆహారమును నీళ్ళనిచ్చాడు. వారు తినేంత వరకు ఆయన వారి దగ్గరే కాసుకొని నిలబడి ఉన్నాడు. చూడండి, తెలియని వారికి ఎంతో ప్రేమగా, తనకు తెలిసిన వారికి ఏ రీతిగా అయితే ఆతిథ్యం ఇస్తాడో ఆ రీతిగా తెలియని వారికి ఆతిథ్యం ఇచ్చాడు అబ్రహాం. మరి ఆ ముగ్గురు వ్యక్తులు అబ్రహాం ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించారు. అక్కడి నుంచి సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళారు. అక్కడ సొదొమ గొమొర్రా పట్టణస్థులు భయంకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారు. వారు ఆతిథ్యము చేయకుండా వచ్చిన వ్యక్తులను చాలా ఇబ్బంది పెట్టారు. అపరిచితులైన వారిని తొందర పెట్టారు. రెండింటికి డిఫరెన్స్ మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు నువ్వు ఏ రీతిగా ఉంటున్నావు? నీవు ఇతరులకు ఆతిథ్యం ఇవ్వగలుగుతుంటున్నావా?
ఇతరులను దూర ప్రాంతాల నుంచే తెలియని ప్రాంతానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా మనకు తెలిసిన వారు ఉంటే బాగుండేది అనుకుంటాం. అటువంటప్పుడు ఎవరైనా మనకు ఆతిథ్యం ఇచ్చి మనల్ని ప్రేమించి దగ్గరకు తీసుకుంటే మనం ఎంతో సంతోషపడతాం. అదే రీతిగా లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో కూడా పరదేశులకు ఆతిథ్యం ఇవ్వండి అని వాక్యం సెలవిస్తుంది. మొదటి పేతురు నాలుగు తొమ్మిదిలో ఒకరికి ఒకరి పట్ల ఒకరు గొనగకుండా సనగకుండా ఆతిథ్యం ఇవ్వండి అని వాక్యం సెలవిస్తుంది. మరి మనం ఏ రీతిగా ఉంటున్నాం? దేవుని బిడ్డలైన మనము ఆతిథ్యం ఇవ్వలేని స్థితిలో మనం ఉంటున్నామా? మనము ఇతరులను, పొరుగువారిని ప్రేమించమని దాని అర్థం. కాబట్టి ఈరోజు నుంచి ఆతిథ్యం ఇస్తాం. ఎందుకంటే తెలియకనే కొంతమంది దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. ఈరోజు దేవునికి మనము దేవుని యొక్క చిత్తంలో ఉన్నాం. మన దగ్గరికి ఎవరు వస్తారో, ఎప్పుడు ఎప్పుడు వెళ్తారో తెలియదు. కానీ మనము కూడా అబ్రహాం వాళ్ళ ఆతిథ్యం ఇచ్చేవారిగా ఉందాం. ప్రేమిద్దాం, సహాయము చేద్దాం, ఆదరిద్దాం, ఆదుకుందాం, తోడుగా నిలబడదాం. నా ప్రియమైన వార్లారా, ఆ రీతిగా ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. అవును, నీ సాటి అయిన పొరుగువానికి నువ్వు ఈ పనులు చేసినట్లయితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఈరోజు నుంచి ఆతిథ్యము చేయ మరవకుడి. మనం ఆతిథ్యం చేయాలంటే ఇష్టపడం, కానీ దేవుడు అంటాడు ఆతిథ్యము చేయ మరువకుడి. మర్చిపోతున్నావేమో, జాగ్రత్త, జ్ఞాపకం చేసుకో. ఒకవేళ దేవదూతలు నీ ఇంటికి వస్తున్నారేమో, సేవకులు నీ ఇంటికి వస్తున్నారేమో, పరిచారకులు మీ ఇంటికి వస్తున్నారేమో, అటువారికి ఆతిథ్యము చేసి దేవుని దీవెనలు పొందుకోమని ఉదయకాలమున దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆస్వాదించిన గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.